రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ, లోక్‌సభ ఎన్నికల్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. అటు అసెంబ్లీ, ఇటు లోక్‌సభ నియోజకవర్గాల్లో ఆ పార్టీ అభ్యర్థులు దారుణంగా ఓడిపోయారు. 175 అసెంబ్లీ స్థానాలకు గాను YSRCP కి దక్కింది పట్టుమని 11 స్థానాలే. కంచుకోటల్లాంటి నియోజకవర్గాలను YSRCP కోల్పోయింది. విశాఖపట్నం 2, చిత్తూరు 2, కడప 3, కర్నూలు 2, ప్రకాశం 2. ఇవి ఆ పార్టీ అభ్యర్థులు గెలిచిన నియోజకవర్గాల సంఖ్య. అటు లోక్‌సభ నియోజకవర్గాల్లోనూ ఇవే ఫలితాలు కనిపించాయి. 4 చోట్ల మాత్రమే గెలిచింది YSRCP. 2019 నాటి ఎన్నికల్లో TDP కి లభించిన సీట్ల కంటే కూడా దారుణ పరాజయాన్ని చవిచూసింది. ఆ ఎన్నికల్లో 23 సీట్లను దక్కించుకుంది TDP. ఇప్పుడు పట్టుమని 10 సీట్లకు మాత్రమే పరిమితం కావడం వైసీపీ దీనస్థితికి అద్దం పట్టినట్లయింది. 5 సంవత్సరాలు తిరిగేసరికి YSRCP పరిస్థితి అంతకంటే దారుణంగా మారడం ఓటర్లలో ఆ పార్టీ పట్ల ఉన్న వ్యతిరేకతకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఈ ఓటమిని Ys Jagan అంగీకరించారు. ఫలితాలు వెలువడిన రోజు సాయంత్రం విలేకరులతో మాట్లాడారు. పోరాటం తమకు కొత్త కాదని, ప్రజల తరపున పోరాడుతామని పేర్కొన్నారు. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ గా ఉంటామని, పేద ప్రజల పక్షాన పోరాటం సాగిస్తామని అన్నారు. అనంతరం తన పదవికి రాజీనామా చేశారు. ఈ ఎన్నికల్లో కూడా YSRCP పొలిటికల్ స్ట్రాటజిస్టుగా వ్యవహరించింది I-Pac. 2019 నాటి ఎన్నికల్లో 151 సీట్లతో తిరుగులేని విజయం సాధించడం వెనుక ఈ సంస్థ వ్యూహాలు ఉన్నాయనేది బహిరంగ రహస్యమే. కిందటి నెల 13వ పోలింగ్ ముగిసిన తర్వాత జగన్ స్వయంగా I-Pac కార్యాలయానికి వెళ్లి వారిని అభినందించారు కూడా. కాగా ఈ ఓటమిపై I-Pac స్పందించింది. YSRCP తో కలిసి మరోసారి పనిచేయడానికి 2024 ఎన్నికలు తమకు మంచి అవకాశాన్ని ఇచ్చాయని వ్యాఖ్యానించింది. పార్టీని వరుసగా రెండోసారి అధికారంలోకి తీసుకుని రావడానికి చెక్కు చెదరని సంకల్ప దీక్షతో ఈ ఎన్నికల్లో పనిచేశామని పేర్కొంది. ఫలితం ఎలా ఉన్నప్పటికీ Ys Jagan నాయకత్వం తమకు ఓ స్ఫూర్తిగా నిలిచిపోతుందని తెలిపింది. రెండోసారి అవకాశం ఇచ్చినందుకు వైసీపీ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ తన అధికారిక ఎక్స్ అకౌంట్లో ఓ పోస్టును షేర్ చేసింది. ఈ ట్వీట్పై జగన్ అభిమానులు ఘాటుగా రిప్లైలు ఇస్తున్నారు. మీ వల్లే పార్టీ ఓటమి పాలైందంటూ పోస్టులు పెడుతున్నారు. ఇప్పటికైనా పార్టీ నుంచి వెళ్లిపోవాలని చెబుతున్నారు.